హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్నారు GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు చింతామణి సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chinthamani cow market అయినా సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ పడినా?
1,70,000.
1,70,000. పాలని చెప్పినారు వాళ్ళు.
20 20 చెప్పాడు.
20 20 పూటకి. చూడండి, అన్న వాళ్ళు అయితే 1,70,000కి అయితే తీసుకున్నదంట. పాలు అయితే 20 లీటర్ల వరకు చెప్పినారు. ఆవు అయితే మంచి భారీ ఆవు, పొదుగైతే ఎక్సలెంట్గా దించింది. ఈ అన్న వాళ్ళు అంటే తీసుకోండి. ఆవు అయితే మంచి భారీ ఆవు. ఇదైతే ఈనేహింది. పొల్లు ఎన్ని పొల్లు? 4 పొల్లు. చూడండి, 4 పొల్లు అంట. గట్ట అయితే ఎక్సలెంట్గా దించింది. దూడ కూడా ఇక్కడే ఉంది. నా మీదే ఊరు?
మాది కరీంనగర్ అమ్మ, తెలంగాణ.
కరీంనగర్, తెలంగాణ కరీంనగర్.
కరీంనగర్ పక్కన ఊరు పల్లెటూరు.
చూడండి, అన్న వాళ్ళది అయితే తెలంగాణ అంట, కరీంనగర్. అక్కడి నుంచి అయితే వచ్చినారంట. దూడ మంచి బ్రీడ్లు అయితే పడింది. అన్న వాళ్ళు అయితే తీసుకున్నదంతా. ఆవు అయితే మంచి భారీ ఆవు. చింతామణికి అయితే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి. దూడ అయితే ఎక్సలెంట్గా ఉంది. దాని అమ్మ గట్ల పడింది ప్యాచెస్ అంతా కూడా. చూడండి, ఆవు అయితే హైట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. దూడ బ్రీడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఏం రేటు చెప్పినారు? 1.30. పొల్లు తులసి 4 పొల్లు. పాలన్నీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు 20 పైన. చూడండి, 1.30 అయితే చెప్తున్నారు. పాలైతే 20 పైన అయితే పిండుతున్నా చెప్తున్నారు. తులసూరి పొదుగు కూడా బాగా దించింది. ఆవు అయితే ఇలా ఉంది. పాలైతే బాగా కొడుతుందని చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అన్న వాళ్ళు అయితే వచ్చిండేది. ఏం రేట్ చెప్తున్నా ఇది? 86. నా పొల్లు 6 పొల్లు. నా పాలు ఎన్ని చెప్తారు?
వాళ్ళు దినానికి 20 లీటర్.
దినంకి 20 లీటర్లు, పూటకు 10 లీటర్లు. చూడండి, ఇదైతే 86,000 చెప్తున్నారు. అయితే 6 పొల్లు అంట. దినంకి అయితే 20 లీటర్లు, అట్లే పూటకైతే 10 లీటర్లు. పొదుగైతే బాగా దించింది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్ కాదు. 86,000 చెప్తున్నారు. ఆను వాళ్ళు అయితే తెచ్చిండేది.
ఇదేం రేట్ చెప్తారనా?
1,00,000.
1,00,000. నా పొల్లు
ఇది 6 పళ్ళు.
6 పొల్లు. ఇంకా పోలు ఈయనకి పాలు ఏం చెప్తారు?
ఇంకా 20 దినాలు పోవాలి.
పాలు ఏం చెప్తారు?
పాలు 14 14 లీటర్స్ పూటకేది.
పూట 14 లీటర్లు. చూడండి, అయితే 1,00,000 రూపాయలు చెప్తున్నారు. పూటకైతే 14 లీటర్లు పెంచుతుందని చెప్తున్నారు. ఇంకా 20 దినాలు పోవాలంటే ఈయనకి కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఇంకా పొద్దుగా అయితే దించింది లేదు, ఇంకా పోవాలి. ఆవు అయితే బాగుంది. ఏం రేట్ చెప్తున్నారన్నా? 1.40. పొల్లు కడా. పాలన్నీ ఎక్స్పెక్ట్ చేసిన 25 లీటర్లు. చూడండి, 1,40,000 చెప్తున్నారు. పాలైతే 25 లీటర్లు చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చినది. పొల్లు అయితే కడంట. పొదుగైతే బాగా దించింది. పొదుగైతే బాగా దించింది. రూమ్లో చూడండి, ఇప్పట్ అయితే చూడండి, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఇది
1.40 చెప్తాను.
1.40. నా పొల్లు 2 పొల్లు.
2 పళ్ళు.
నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఫస్ట్ 25.
ఫస్ట్ 25 లీటర్లు. చూడండి, 1,40,000 చెప్తున్నారు. ఇదైతే తొలిసూరి, 2 పొల్లు. పాలు అయితే ఒక 25 లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అయితే చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది. ఆన్ వల్ల తెచ్చిండేది తొలిసూరి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఈ కట్టు ఒకసారి చూడండి. మంచి మంచి ఆవులు అంతా అయితే చింతామణి సంతకి అయితే వస్తున్నాయి. అయితే భారీ ఆవుల సంత ఇది. కొద్దిగా అయితే దించింది, ఇంకా కొద్దిగా అయితే దించాలి. తోలు కూడా చూపిస్తున్నారు. ఏం రేట్నా?
1.10, 1.10 ఫిక్స్.
1.10. పొల్లు
పళ్ళు 2 పళ్ళు.
2 పొల్లు. చూడండి, 1,10,000 చెప్తున్నారు. 2 పొల్లు. గట్ట అయితే ఎక్సలెంట్గా దించింది. చూడండి, తొలిసూరి 1,10,000 చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది.
నేను ఇస్తా.
ఆన్ వాళ్ళ తెచ్చిండేది. ఇదేం రేటు?
ఆ పక్కదా 1.20 చెప్తాను.
1.20.
1.20.
చూడండి, అయితే 1,20,000 చెప్తున్నారు.
ఆవులు అయితే బాగున్నాయి. చింతామణికి అయితే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఈ అన్న వాళ్ళు అయితే ఫైనల్ రేటే చెప్తున్నారు, బేరం ఏం లేదు. మధ్యలో వ్యాపారస్తులు ఎవరు లేకుండా డైరెక్ట్గానే ఇస్తామని అయితే చెప్తున్నారు అన్న వాళ్ళు. అయితే ఫైనల్ రేట్లు
1.40.
1.40. పాలు
ఇది ఒక 25.
25. పాలు అయితే 25 లీటర్ల వరకు అయితే చెప్తున్నారు. పొదగైతే బాధించింది చూడండి. ఆవు అయితే మంచి భారీ ఆవు. సరే వదులు, వదులు. 4 పుల్లా చూడండి, అయితే 4 పుల్లు. పాలు అయితే బాగా కొడుతుందని అయితే చెప్తున్నారు. 150. హల్లు కడే. హాల్ ಎಷ್ಟು? 25. చూడండి, 1,50,000 చెప్తున్నారు. 25 లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. ఆను వాళ్ళు అయితే చిన్నది, పుల్ల అయితే కడుపుళ్ళు అంట. ఆవు అయితే మంచి భారీ ఆవు. ఆవు అయితే బాగుంది, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. సరే పొద్దుగైతే చూడండి. చూడండి కొన్ని ఆవులంతా తీసి అయితే కట్టేసి పెట్టిన ఆవులు. ఈ ఆవులను అయితే చాలా రాష్ట్రాల నుంచి అయితే వచ్చి చూసి అయితే మార్నింగ్ తీసి కట్టేసి పెట్టిన ఆవులు. ఇక్కడికైతే మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ నుంచి అయితే వస్తుంటారు. అయితే చాలా భారీ సంత. ఇవంతా మార్నింగ్ తీసి కట్టేసి పెట్టిన ఆవులు, మంచి జాతి ఆవులు. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఏం రేట్ చెప్తున్నారా? 1.25, 1.30. పొల్లు పొల్లు 4 పొల్లు, రెండు 4 4 పొల్లేనా? చూడండి, రెండు అయితే 4 4 పొల్లు అంట. ఇదైతే 1,25,000, ఇదైతే 1,30,000. పొద్దుగైతే దించుతా ఉన్నాయి, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఆ బ్రదర్ వాళ్ళు అయితే తెచ్చిండేది. వాళ్ళైతే బాగా కొడతాయని అయితే చెప్తున్నారు. జత తీసుకుంటే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. కొద్దిగా అయితే ఒకసారి చూడండి.
ఇప్పట్లు అయితే ఒకసారి చూడండి, ఇప్పట్లు కూడా బాగా పడినాయి. చింతామణి సంత అయితే పైనుంచి వీంగా చూడండి. ఇక్కడైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అనేది సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి. రేట్లు అనేవి ఫైనల్ కాదండి, కొద్దిగా బేరాలు ఉంటాయి. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.